హ్మ్.
పరస్పర దాడులు, కొంతమంది ఏమో తెలుగుదేశం మీద కాంగ్రెస్ దాడి, ఇట్లా నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి రాశా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎట్లా జరుగుతుంది ఇవి? మొన్న జరిగింది నాకు కనబడుతున్నది ఏంటి, తెలుగుదేశం వాళ్ళు దాడి చేశారు అంటే పత్రికల్లో వచ్చిన వార్తలలో జరిగిన సూక్ష్మాన్ని అర్థం చేస్తే అర్థం చేసుకుంటే ఎన్నికల రోజున తెలుగుదేశం వాళ్ళు పూర్తి స్థాయిలో దాడులకు పాల్పడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి సాక్ష్యం మనం అక్కర్లా, వాళ్ళ మీమ్స్ పేజీల్లోనే ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టారు.
అవును. హ్మ్. హ్మ్.
పెద్దారెడ్డికి ఉచ్చబడింది, లేకపోతే అతని పేరేంది వంశీని సినిమా చూపించారు, నానికి దమ్మేంటో చూపించారు, శభాష్ ఇట్లా పెట్టారంటే అర్థం ఏంటి, వాళ్లే దాడులకు పాల్పడ్డారని కదా.
హ్మ్. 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 అవును. అంతే గదా! హ్మ్.
అట్లాగే అతని పేరేంటి కాసు మహేష్ రెడ్డి పరుగులు పెట్టాడు మనవాళ్ళ దెబ్బకి, ఇట్లాంటివి పెట్టారంటే ఏంటి, వీళ్ళే దాడులు చేశారనే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
రెండవ రోజున ఏం జరిగింది, వీళ్ళు రివోల్ట్ అయి కొడుతున్నారు.
హ్మ్.
రెండో రోజుని ఫస్ట్ దాడి జరగడం నీ ఊహకు అంద ఉండకపోవచ్చు పోలీసులు, రెండో దాడి జరుగుతుందని అందుండాలి.
హ్మ్. హ్మ్.
కానీ పోలీసు అధికారులకు భయం వేస్తుంది, ఎందుకని పత్రికల్లో రాస్తున్న వార్తలు చూసి.
హ్మ్. అవును.
వీళ్ళు వాళ్ళని వీళ్ళని మొప్పించుకుంటూ కూర్చోవడం కుదరదు. ఈ టైంలో ఎన్నికల టైం, తర్వాత ఎవడో వాడు ఏ పోస్టింగ్ ఇస్తాడు, ఈ తొక్క తోలి ఇవన్నీ ఎందుకు, ఇద్దరిని తీసుకెళ్ళి లోపల నీకేమవుతుంది అయితే గీతే నీకు మంచి పోస్టింగ్ ఇయ్యరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే కదా!
కానీ వీళ్ళకి రేపు పొద్దున అధికారంలోకి వస్తే తెలుగుదేశం వాళ్ళు వస్తారేమో, మనకు పోస్ట్ ఇయ్యరేమో మంచి పోస్టులు, అదే కా వైసీపీ వాళ్ళు మళ్ళీ వస్తారేమో మనకి మంచి పోస్ట్ ఇయ్యరేమో అని చెప్పి ఎట్టగు ఇవ్వనోడు ఎట్టగు.
హ్మ్. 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 హ్మ్.